హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. ఇప్పుడు వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, సో నేను చేసుకున్న పూజలు కొన్ని మాత్రం వీడియోస్, ఫొటోస్ తీశాను, అవి మీతో షేర్ చేసుకుంటున్నాను. అందరూ నవరాత్రులు కొంతమంది చేసుకుంటున్నారు, కొంతమంది ఏమో భయపడుతున్నారు చేసుకోవడానికి. అసలు నవరాత్రులు స్టార్ట్ చేయడానికి భయపడే వాళ్ళకి నేను ఒకటే చెప్తానండి, అంటే నా ఎక్స్పీరియన్స్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఫస్ట్ వారాహి నవరాత్రులతోనే స్టార్ట్ చేశాను. వారాహి నవరాత్రులు ఓన్లీ ఈవినింగ్స్ పూజ చేసేదాన్ని. అలానే నైవేద్యం కూడా ఓన్లీ పానకం పెట్టేదాన్ని అంతే. ఇప్పుడు కూడా నేను పానకం ఒకటే చేస్తున్నాను వారాహి నవరాత్రులకి. అయితే కలిసం అది పెట్టుకుంటే మాత్రం కొంచెం నియమాలు అవి పాటించాల్సి వస్తుందండి. కలిసం లేకుండా మామూలుగా మనం నిత్య పూజ చేసుకున్నట్టుగా నవరాత్రులు అంటే అది కూడా దీక్షలానే చేయొచ్చు కలిసం లేకుండా. ఆ కలిసం ఉంటే ఏంటంటే కొంచెం ఎక్కువ కొంచెం రెస్ట్రిక్షన్స్, పట్టింపులు అవి చేయగలిగే వాళ్ళు చేస్తే మంచిది. అలానే ఒక్కసారి చేస్తే నవరాత్రులు మళ్ళీ చెయ్యాలా అని ఎవరికైనా డౌట్గా ఉంటే మాత్రం అసలు ఒకసారి చేస్తే, ఒక్క నవరాత్రులు చేస్తే తర్వాత నవరాత్రి ఎప్పుడు వస్తుంది అని నిజంగా ఎదురు చూస్తూ ఉంటాము. ఇప్పుడు అయ్యప్ప స్వామి మాల వేసుకునే వాళ్ళకి అలవాటు ఉన్న వాళ్ళు ఎప్పుడైనా ఒకసారి వేసుకోకపోతే మనసు దాని మీద పీకుతూ ఉంటుంది. అంటే ఇంకా నేను కూడా ఇంకా వేసుకోవాలి అని వాళ్ళకి మనసు లాగుతూ ఉంటుందంటారు. అలానే నవరాత్రులు చేసుకుంటే ఆడవాళ్ళకు కూడా అలానే ఇంక నెక్స్ట్ నవరాత్రులు ఎప్పుడు వస్తాయని మన మనసు లాగుతూ ఉంటుందన్నమాట. ఇంక మనం లెక్క వేసుకుంటూ ఉంటాం, కౌంట్ చేసుకుంటూ ఉంటాం, ఇంకా ఎన్ని రోజులకి నవరాత్రులు స్టార్ట్ అవుతాయి అని చెప్పి. ఎందుకంటే అలా అట్రాక్ట్ చేసుకుంటుంది అమ్మవారు మనల్ని, మన మనసుని ఆవిడ అధీనంలోకి తీసుకొని మనల్ని కరెక్ట్గా తీసుకెళ్తూ ఉంటుందన్నమాట. అండ్ నేను ఇక్కడ అమ్మవారికి బొట్టు అది కొంచెం మార్చాను. నాకు కలర్ వేరియేషన్ వచ్చేస్తుంది ఫోటోకి వీడియోకి, ఎంత తీసినా సరే లైటింగ్ బాగుండట్లేదు, కలర్ డిఫరెన్స్ వస్తుంది. అందుకని చెప్పి నేను బ్లాక్ అండ్ వైట్లో తీసానండి. ఆ బ్లాక్ అండ్ వైట్ ఫోటో మాత్రం నాకు నిజంగా చాలా బాగా నచ్చింది. తర్వాత ఈ విగ్రహం మా నాన్నగారు వచ్చినప్పుడు తీసుకొచ్చారనమాట. నేను మామూలుగా పటం ఒకటే పెట్టుకున్నాను. తర్వాత మా నాన్నగారు తీసుకొచ్చిన తర్వాత నేను అభిషేకం కూడా చేయాలనుకుని అనిపించింది, చేశాను. చేయడానికి నేను మీషోలో అది అభిషేకాన్ని చేయడానికి దాన్ని శృంగి అనో ఏదో అంటారు. వాళ్ళు తప్పు చెప్తే కనుక నేను కరెక్ట్ చేయండి నాకు కొంచెం. సో దాంతో చేశానన్నమాట. అసలు అంటే వెండి విగ్రహాలకి చేస్తున్న అభిషేకానికి, ఈ ఇత్తడి విగ్రహాలకి చేస్తున్న అభిషేకానికి మన ఫీలింగ్లో అయితే చాలా డిఫరెన్స్ ఉందండి. అంటే వీటికి కొంచెం నొక్కిళ్ళు అవి ఎక్కువ ఉన్నాయి కదా బ్రాస్ దానికి. అభిషేకం చేస్తున్నప్పుడు చాలా మంచి ఫీలింగ్ కలుగుతుందన్నమాట. నాకు అది మాత్రం బాగా నచ్చింది. ఇత్తడి విగ్రహాల్లో ఆ స్పెషాలిటీ ఉంది డెఫినెట్గా. అండ్ మనం టెంపుల్లో చేస్తున్నట్టుగా మనం ఫీల్ అవుతాం అనమాట ఆ ఇత్తడి విగ్రహాన్ని చూస్తూ మనం అభిషేకం చేస్తున్నప్పుడు. అండ్ అలానే ఇంకొక విషయం కూడా షేర్ చేసుకోవాలండి. నేను నవరాత్రులు స్టార్ట్ చేసిన తర్వాత అంటే మొన్న ఫిబ్రవరిలో జరిగిన నవరాత్రులు అప్పటి నుంచి నెక్స్ట్ వసంత నవరాత్రులు అప్పుడు నేను మణిద్వీప వర్ణన చదువుకోవడం స్టార్ట్ చేశాననమాట. ఆ మణిద్వీప వర్ణన స్టార్ట్ చేసిన తర్వాత నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేసున్నాను. ఎవరైనా చూడకపోతే చూడండి. ఆవు వచ్చిందనమాట మా ఇంట్లోకి. అంటే మెట్లెక్కి అపార్ట్మెంట్లోకి ఒక ఫ్లోర్ అంతస్తులు ఎక్కి ఇంటికి గోమాత వచ్చింది. అంటే అమ్మవారే వచ్చారనమాట. మణిద్వీప వర్ణన ఎప్పుడైతే నేను స్టార్ట్ చేశానో ఆ వైబ్ ఉంటుందండి, డెఫినెట్గా ఉంటుంది. అది చేసే వాళ్ళకి తెలుస్తుంది. మనం మనసారా అమ్మవారిని తలుచుకుని పిలిస్తే ఆవిడ ఖచ్చితంగా నేను వస్తాను, నీ ఇంటికి నేను వస్తాను, ఆ మణిద్వీపం ఎక్కడైతే చదువుతారో అదే అమ్మవారి నివాసం అని అనిపించిందనమాట నాకు ఆ గోమాత వచ్చినప్పుడు. అలానే ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నప్పుడు కూడా, ఇప్పుడు కూడా గోమాత వచ్చిందండి. నిన్న వచ్చిందనమాట గోమాత. బట్ నాకు ఫోటో కానీ అది తీసే అవకాశం లేకపోయింది నిన్న. కానీ చాలా సంతోషం అనిపించింది. అలానే చదువుకోవడం మాత్రం కంటిన్యూ, అంటే మనం అసలు ఆపలేమన్నమాట. ఒకసారి మనం స్టార్ట్ చేసిన తర్వాత అది మనకి అలా అట్రాక్షన్ అవుతూనే ఉంటాం. ఇది చదవాలి, అది చదవాలి అని చెప్పి చాలా బాగుంటుందండి. నవరాత్రులు స్టార్ట్ చేసిన తర్వాత అసలు మన మైండ్, మన థాట్ ప్రాసెస్ అన్నీ మారిపోతాయి అన్నమాట. ఈ బొట్టు పెట్టినప్పుడు మాత్రం నాకు అమ్మవారు నిజంగా చాలా చాలా నచ్చేశారు. నిజంగా బ్లాక్ అండ్ వైట్ తీసిన ఫోటోలో అయితే గుళ్ళో అమ్మవారిలానే అనిపించారు. ఇంట్లోనే నిజంగా ఇంత అందంగా అలంకరించగలిగితే ఎంత సంతోషంగానో అనిపించింది అనమాట అమ్మవారిని అలా చూసుకుంటుంటే. అండ్ నాకు కొంచెం ఫోటోగ్రఫీ స్కిల్స్ కూడా లేవు. సో నేను ఎంత ట్రై చేసినా సరే బయట ఎంత అందంగా ఉన్నారో అమ్మవారిని అలా తీయలేకపోతున్నాను. అండ్ లైటింగ్ ప్రాబ్లం కూడా ఉంది మా దేవుడి గదిలో. అండ్ కొంతమంది ఏ స్తోత్రాలు చదువుకోవాలి, నేనేం చదువుకోవాలి అని అడుగుతున్నారు. అసలు అమ్మవారికి సంబంధించిన ఏవి చదువుకున్నా సరే నవరాత్రుల్లో చాలా మంచిదండి. ఇంతకుముందు గోమాత వచ్చినప్పుడు గోమూత్రం మాత్రమే చేసిందండి. ఇప్పుడు నిన్న వచ్చినప్పుడు మాత్రం గోమయం అంటే ఆవు పేడ కూడా వేసిందనమాట. అసలు చాలా సంతోషం అనిపించింది నాకు. నవరాత్రుల్లో వచ్చి అమ్మవారు ఆశీర్వదించి వెళ్ళినట్టుగా అనిపించింది. అండ్ ఈ నవరాత్రులు అనేవి అసలు ఎలా ఉంటాయంటే, ఒకసారి మనం స్టార్ట్ చేసిందంతా మనం we keep travelling with her అనమాట. అంటే అమ్మవారితో మనం అలా ప్రయాణిస్తూ ఉంటాం. ఆవిడే మనల్ని తీసుకెళ్తూ ఉంటుంది, నడిపిస్తూ ఉంటుంది. ఈ మనం ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి అని చెప్పి ప్రతిదీ చెప్తూ ఆవిడకి కావాల్సినట్టుగా చేయించుకుంటూ మనతోటి మనకు అన్నీ నేర్పిస్తూ మనల్ని ఒక దారిలో తీసుకువెళ్తూ ఉంటుందన్నమాట. ఇది ఒక ప్రాసెస్. ఆ మ్యాజిక్ని ఒకసారి నవరాత్రులు చేసిన వాళ్ళు మాత్రమే ఫీల్ అవ్వగలుగుతారు. సో ఖచ్చితంగా ఖచ్చితంగా అందరూ నవరాత్రులు అంటే వారాహి నవరాత్రులు చేసిన అంటే ఏది ఎన్ని రోజులు చేయగలిగితే అన్ని రోజులు. ఉన్న నవరాత్రులు 4 నవరాత్రులు, 2 గుప్త నవరాత్రులు ఉన్నాయి. 2 నార్మల్ ఉన్నాయి కాబట్టి ఎవరు ఏది చేయగలిగితే అది ఖచ్చితంగా చేయండి. ఎన్ని రోజులు చేయగలిగితే అన్ని రోజులు చేసి ఆ తల్లి చేసే మ్యాజిక్‌ని, ఆ అనుభూతిని ఖచ్చితంగా పొందండి. అది మనం ఎంత మాటలతో చెప్పాలనుకున్నా, మనం ఎంత ఎక్స్‌ప్రెస్ మనకి మన భాష సరిపోదు. ఆవిడ గురించి మనం మాట్లాడడానికి, అమ్మ గురించి మనం మాట్లాడడానికి మనకొచ్చిన భాష సరిపోదు. మనకి ఎక్స్‌ప్రెస్ చేయడానికి భావనలో పదాలు ఎతుక్కోవాల్సొస్తుంది. ఓన్లీ మనం ఏం చేయగలుగుతామంటే ఆవిడ చెప్తున్నప్పుడు మా మనసులో ఆ భావాన్ని మాత్రం మనం ఫీల్ అవ్వగలుగుతూ ఉంటాం అనమాట. అండ్ ఈ ఫేస్ మీద ఆ బొట్టు మార్చడానికి కూడా చాలా ఆలోచించి మార్చాననమాట. అంటే అది కడిగితే ఫేస్ మీద వాటర్ పడితే ఏమవుతుందంటే అక్కడ ఇదంతా ఒక రకమైన ఫైబర్ కదండీ. సో, ఆ ఫైబర్ మీద కలర్ పోతుందనమాట. అది మళ్ళీ పెయింట్ ఎట్లా వేయాలో నాకు తెలియలేదు. అంటే దేనితో వేయొచ్చో కూడా నాకు ఐడియా లేదనమాట. అందుకని చెప్పి ఆ బొట్టు పెట్టడానికి కూడా చాలా ఆలోచించి పెట్టాను. మొత్తానికి సక్సెస్‌ఫుల్‌గానే పెట్టాను కానీ అది పసుపు మాత్రం రాలి పడిపోతుంది. హార్డ్‌లీ ఒక 3-4 అవర్స్ కంటే ఉండట్లేదు పసుపు. అలా అలంకరించినప్పుడు నాకు మనసు తృప్తి అనిపించలేదనమాట. సో, ముందు చూసిన ఫోటోలో అలంకరించినట్టుగా పూజిస్తే నాకు అంత అంటే ఫస్ట్ నుంచి కూడా నాకు ఇలా పూజ చేయడమే అలవాటు. మంత్రం చదువుతూ సో, అలానే అలవాటు. అందుకని మళ్ళీ ఒకరోజు అట్లా, ఒకరోజు ఇట్లా అన్నట్టుగా అలా చేసుకుంటున్నాననమాట. ఒకరోజు అభిషేకం చేసి, ఒకరోజు పూలన్నీ వేసి, ఒకరోజు బిల్వపత్రాలేసి, అలా నాకు తోచిన విధంగా, నాకు తెలిసిన రీతిలో, నాకు ఎలా అనిపిస్తే అలా నేను పూజ చేసుకుంటున్నాననమాట. అలానే ఫస్ట్ మార్నింగ్ స్టార్ట్ చేశాను పూజ కూడా. ఈవినింగ్ పంచోపచార పూజ చేసుకుని, మార్నింగ్ నార్మల్ పూజ చేసుకుందాం అని చెప్పి. బట్ అసలు కుదరట్లేదనమాట. అందుకని చెప్పి నేను మళ్ళీ ఈవినింగ్‌కి కంప్లీట్‌గా షిఫ్ట్ చేసేసి పూజని, అప్పుడు అవి ఇంకా ఆ అభిషేకాలు అవి ఇంకా నీట్‌గా ఇంకా బాగా చేసుకున్నాను. సో, ఇదనమాట. ఇలా అలంకరించినట్టుగా చేస్తే నాకు తృప్తిగా అనిపించలేదు పూజ. అంటే ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు కదా! సో, మొత్తానికి అలా నాకు నచ్చినట్టుగా, నాకు వచ్చినట్టుగా, నాకు ఎలా కుదిరితే అలాగా, ఎలా తోస్తే అలాగా పూజ చేసుకుంటున్నాను. సో, నేనే చేయగలుగుతున్నానంటే ఎవ్వరైనా చేయగలుగుతారండి పూజ. అంటే ఇంత కష్టంగా కాకుండా సింపుల్‌గా చేసుకుంటే ఎవ్వరైనా చేయగలుగుతాం. అలాగే మణిద్వీప వర్ణన బుక్కు కూడా దేవి భాగవతం బుక్ తీసుకోండి. నార్మల్గా 32 శ్లోకాలు, అది 32 రకాల పువ్వులతోటి పూజ చేయడం, అది అంటే అది చేసుకోవచ్చు. కాకపోతే ఇదే కరెక్ట్ ప్రాసెస్ అని చెప్పారనమాట. దేవి భాగవతంలో ఇచ్చిన మణిద్వీప వర్ణన ఫాలో అవ్వండి. సో ఎవరైనా చదువుకోవాలనుకుంటే ఆ 283 శ్లోకాలు ఉన్న పుస్తకాన్నే తీసుకోండి, అదే నేర్చుకోండి. అండ్ అలాగే దాంట్లో ఇన్ని పూలు అన్ని పూలతో చేయాలి అట్లా ఏం లేదండి. నాకు కూడా ఫస్ట్ పూలతో చెప్పినప్పుడు, because మేము ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటాము, అన్ని రకాల పూలు 32 రకాల పూలు అంటే మాకు అంత పాసిబిలిటీ ఉండదన్నమాట. అంటే నేను అసలు పూజ చేయలేనా అమ్మవారికి, అసలు ఆ మణిద్వీప వర్ణన నేను అసలు చదవలేనా, నేను పూజ చేయలేనా అని అనిపించింది అనమాట. తర్వాత ఇది తెలిసిన తర్వాత ఓకే, మనం నార్మల్గా పూజ చేసేసుకొని పక్కన దేవుడి దగ్గర అక్కడే కూర్చుని మనం శ్లోకాలు చదువుకోవచ్చు. ఆ 283 శ్లోకాలు మణిద్వీప వర్ణన మనం పారాయణంలా కావాలనుకున్నా చేసుకోవచ్చు, నార్మల్గా చదువుకోవాలనుకున్నా చదువుకోవచ్చు, లలితా విష్ణు చదువుకున్నట్టు. సో దాంట్లో అలాంటివి ఏమీ లేవన్నమాట. ఎవరైనా చదువుకోవాలి, మణిద్వీప వర్ణన చేసుకోవాలి, 32 రకాలు అంత అంటే నార్మల్గా అందరూ 32 రకాల పూలతో చేయాలి అని చెప్పి అంటున్నారు కదా. సో అలాంటి పాసిబిలిటీ లేనప్పుడు ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి. చక్కగా దేవి భాగవతం పుస్తకం అదే దాంట్లో చెప్పిన విధంగా మణిద్వీప వర్ణన పుస్తకం తీసుకోండి, చక్కగా చదువుకోండి. అమ్మవారు మన ఇంట్లోనే కూర్చోబెట్టుకోవచ్చు మనం ఆ మణిద్వీప వర్ణన చదువుకొని. సో అదేనండి ఈరోజు వీడియో. నేను చేసిన పూజని కొంచెం షేర్ చేశానన్నమాట, కొన్ని కొన్ని వీడియోస్ తీసినవి అంతే. Thank you. Thank you.